వీర తెలంగాణలో రెండవ కృత్యపత్రం. మొదటి బిట్టు అవగాహన ప్రతిస్పందన. కింది పేరాను చదవండి. ఇచ్చిన ప్రశ్నలకు సరియైన జవాబులను రాయండి. సముద్రం ఉప్పొంగుతుండగా చూసేవారు అరుదుగా ఉంటారు. సముద్రం చెలియకట్ట దాటడం ఎవరూ ఊహించలేరు. ఇది ఒక పద్యానికి ఉన్నటువంటి భావాన్ని ఇక్కడ రాయడం జరిగింది. దీన్ని ఈ పేరాను బాగా చదవండి, అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత ప్రశ్నలకు జవాబులు రాయడం ప్రారంభించండి. మొదటి ఆ ప్రశ్న, ఏది అరుదైన విషయం అని పేరాలో చెప్పబడింది? అరుదైన విషయం అంటే ఊరికే జరిగే విషయం కాదనమాట, చాలా అరుదుగా జరిగేటువంటిది కదా. ఊరికే జరగడం కామన్ అయింది కదా, ఇది కామన్ అయినటువంటి విషయం కాదు, అది మీరు గుర్తుంచుకోవాలి. ఏది అరుదైన విషయం అని పేరాలో చెప్పబడింది? జవాబు ఆలోచించి రాయండి. తెలంగాణ నేల విశిష్టత ఏమిటి? తెలంగాణ నేల విశిష్టత ఏమిటి? విశిష్టత అంటే గొప్పతనం. తెలంగాణ నేల యొక్క గొప్పతనం ఏమిటి? పేరాలో ఏదైతే చెప్పబడిందో దాన్ని ఇక్కడ రాయండి. తెలంగాణ ప్రజలను దేనితో పోల్చారు? అక్కడ ఉపమానం ఎగ్జాంపుల్గా తీసుకోవడం జరిగింది. ఆ ఉదాహరణ ఏమిటో రాయండి. పాఠంలో కొనసాగిన జోరు ఏమిటి? పాఠంలో కొనసాగిన జోరు ఏమిటి? బాగా చదివిన తర్వాత మీకు ఒక అవగాహన ఉంటుంది, అలా రాసేయండి. దాశరథి పద్యం చదివితే ఏం జరుగుతుంది? దాశరథి గారి పద్యాన్ని మనం చదవడం వల్ల ఏం జరిగింది, మన లోపల ఒక భావం ఎలా వచ్చింది అనేటువంటిది మీకు అనిపించినటువంటి జవాబు ఇక్కడ రాయండి. రెండవ బిట్టు పదజాలం. పాఠం చదివి కింది పదాలకు అర్థాలను రాయండి. నవోదయం, సౌదామిని, భానువు, కృపానము, దంష్ట్రిక, శ్రావణాభ్రము. ఈ పదాలకు బాగా గుర్తుపెట్టుకొని ఆన్సర్ రాయండి.